ఎప్పుడు ఎంత ఇస్తారంట?
నన్ను కొద్దిగా పక్క
ఓకే.
ఒక్క నిమిషం, నేను అటు వెళ్ళిపోతా ఉండు. ఒక్క నిమిషం మేడం, తమరు కూడా కూర్చోరా? కూర్చోరా, ఒక్క నిమిషం.
One Venkatrao and other one is Anantha Krishna. Also the two HCs ఎవరైతే ఉన్నారో they should be mentioned, Srinivasarao and Appanaidu. వాళ్ళు కూడా చాలా దీంట్లో ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ అక్యూజ్ని ట్రేస్ చేయడంలో కానీ, at the same time information collect చేయడంలో కానీ చాలా ప్రతిభ చూపించారు. వాళ్ళందరి మీద కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది ఎస్పీ సార్కి. And I would like to congratulate and convey the same to the team. Thank you. 40,000 పైనే ఉంటుంది. అది కాకుండా ఒక 3,000 కూడా ఏదైతే ఆల్రెడీ సేల్ చేసి ఉన్నారో దాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. So 4 kgs of ganja, six bottles of hash oil, ₹3,000 of crime property.
వీళ్ళందరికీ
సిక్స్ బాటిల్స్ ఎంత లేదనుకున్నా మీకు వర్త్ అరౌండ్ 9,000 వరకు ఉంటుంది ఇక్కడ మాచర్ల టౌన్కి వచ్చేసరికి. That is going nearer to the farming places మీకు వెళ్ళే కొద్దీ the cost అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే 9,000 వరకు కూడా దాని వర్త్ ఉంటుంది. అయితే ఈ మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు శ్రీర్పాడు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఒక ముగ్గురు, ఇద్దరు శ్రీర్పాడు, ఒకళ్ళు మిట్టమీదపల్లి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మాచర్ల టౌన్లోనే 22nd ward వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చేయడం జరిగింది. ఇప్పుడు క్రైమ్ నెంబర్ 183/2025 మీకు 28 and 29 of NDPS Act, 20 clause B and sub clause 2 దాని ద్వారా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. గంజాయి కేసు పెట్టారు. టౌన్లో సప్లై అయ్యే సోర్స్ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వస్తున్నాయి. కాకపోతే ప్రైమ్గా మేము జీరో ఇన్ చేసింది ఒక ఇద్దరి దగ్గరికి జీరో ఇన్ చేస్తున్నాము. వాళ్ళ మీద కూడా మేము నెక్స్ట్ మా టీం ఏదైతే ఉందో అది వెళ్తారు, వాళ్ళని కూడా తీసుకొని వస్తాం. ఖచ్చితంగా లో వేరే వేరే పార్క్స్లో కూడా చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా.